హలో వ్యూవర్స్, నేను మీ నెల్లూరు వెదర్ మ్యాన్ కదిర్ని మాట్లాడుతున్నాను. గత రెండు మూడు మూడు నుంచి మనం వీడియోలో వెదర్ అప్డేట్ ఇచ్చుకుంటూ వస్తూ ఉన్నాం. బంగాళాఖాతంలో మనకు వాయుగుండం అనేది ఏర్పడింది. దక్షిణ నైరుతి బంగాళాఖాతంలో ఆ వాయుగుండం మెల్లగా మనకు కదులుతూ కదులుతూ తుఫానుగా మారుతుంది. ఎన్నో మలుపులు, ఎన్నో సందిగ్ధతల మధ్య ఈ వాయుగుండం అనేది మనకు తీవ్రమైన వాయుగుండంగా తమిళనాడు దగ్గర ఈ రోజుకి తీరాన్ని దాటబోతుంది. అయితే మనకు తుఫానుగా మారుతుందని గతంలో అనుకుంటూ చెప్పుకుంటూ చాలా వెదర్ అప్డేట్స్ అనేవి ఇచ్చుకుంటూ వస్తూ ఉన్నాం. కానీ ఇప్పుడు ఇది తీవ్రమైన వాయుగుండంగా కొనసాగుతూనే మనకు తమిళనాడులోని మనకు మహాబలిపురము, చెన్నై, అలాగే చెయ్యూరు మధ్య ప్రాంతాల్లో మనకు ఇది మరొక ఇరవై నాలుగు గంటల్లో నలభై ఎనిమిది గంటలు తీరం పడుతుంది. అంటే ఇవాళ సాయంకాలం నుంచి రేపు తెల్లవారుజామున డిసెంబర్ ఒకటో తేదీ కల్లా ఇది మనకు తమిళనాడులోని మధ్య భాగాల దగ్గర తీరాన్ని దాటబోతుంది. గత వీడియోలో కూడా మనం తమిళనాడుపై స్పష్టంగా దీని ప్రభావం ఉంటుంది. అలాగే తమిళనాడుకి ఆనుకుని ఉన్నటువంటి దక్షిణ కోస్తా జిల్లాలో అయినటువంటి నెల్లూరు జిల్లాపై, అలాగే రాయలసీమ జిల్లాలోని తిరుపతి, అన్నమయ్య, చిత్తూరు జిల్లాలపై ప్రభావం ఉంటుందని మనం గత వీడియోలో కూడా చెప్పుకుంటూ వచ్చాం. అయితే ప్రస్తుతానికి ఈ వాయుగుండం అనేది తమిళనాడు దగ్గర తీరాన్ని దాటుతుంటే నెల్లూరు జిల్లాలో ఎలాంటి వర్షాలు ఉంటాయి, అలాగే మనకు తిరుపతిలో ఎలాంటి వర్షాలు ఉంటాయి, అలాగే అన్నమయ్య జిల్లా, చిత్తూరు జిల్లాలో మనకు ఎలాంటి వర్షాలు ఉంటాయి అనేది మనం ఇక్కడ ఈ వీడియోలో డీటెయిల్గా క్లియర్ కట్గా తెలుసుకుంటాం. నిన్నటి నుంచి అంటే నవంబర్ ఇరవై తొమ్మిదో తేదీ నుంచి మనకు నెల్లూరు జిల్లాలో దక్షిణ భాగాల్లో భారీగా వర్షాలు అనేవి పడుతూ వస్తూ ఉన్నాయి. ఒకసారి మనకు ఎక్కడెక్కడ ఎంత మాత్రం వర్షపాతం పడిందనేది కూడా మనం ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుంటాం. మనకు ఎక్కడెక్కడ ఎంత మాత్రం వర్షపాతం అనేది నిన్నటి నుంచి అంటే ఇరవై నాలుగు గంటల నుంచి నమోదైంది అనేది మనం ఇక్కడ ఒకసారి తెలుసుకుంటే, ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు మనకు రాయదుర్గపట్నం దగ్గర మూడు పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్ల వర్షపాతం అనేది నమోదైంది. సూళ్లూరుపేటలో ఇరవై నాలుగు పాయింట్ తొమ్మిది మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. నాయుడుపేట దగ్గరకు వస్తే మనకు ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. గూడూరులో మనకు ఇరవై ఆరు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. నెల్లూరులో అయితే కొంచెం తక్కువగానే వర్షపాతం అనేది నెల్లూరు నగరంలో ఇరవై ఒకటి పాయింట్ రెండు మిల్లీమీటర్లు, కావలిలో వచ్చేసి పదిహేడు పాయింట్ ఆరు మిల్లీమీటర్లు, కందుకూరు దగ్గర మరింత తక్కువగా ఐదు పాయింట్ మూడు మిల్లీమీటర్ల వర్షపాతం అనేది ఇక్కడ మనకు నమోదైంది. అంటే మనకు వాయుగుండం యొక్క ప్రభావం అనేది ఎక్కువగా దక్షిణ కోస్తాలోని నెల్లూరు జిల్లాకి దిగువ భాగమైన దక్షిణ ప్రాంతాలు శ్రీహరికోట, నాయుడుపేట, తడ, వాకాడు ఈ ప్రాంతాల దగ్గర భారీగా ఉండింది. మనకు ఇక్కడ మనకు నమోదైనటువంటి వార్త వాతావరణ వర్షపాతం వివరాల పరంగా చూసుకుంటే ఈ ప్రాంతాల్లో మనకు వర్షపాతం అనేది ఎక్కువగా నమోదైంది, ఇక్కడే ఉండింది. ముఖ్యంగా నెల్లూరు నగరంలో కాస్త తక్కువగానే వర్షపాతం అనేది మనకు నమోదైంది. అంటే ఇరవై ఒక్క మిల్లీమీటర్ల నుంచి ఐదు మిల్లీమీటర్ల వర్షపాతం అనేది నమోదవడం జరిగింది. మనకు ప్రస్తుతానికి మనకు వాయుగుండం యొక్క ప్రభావం అనేది ఈ రోజుకి చూసుకుంటే మనకు నెల్లూరు నగరం దాకా నుంచి కావలి దాకా మనకు భారీగా ఉంటుంది. ఆ పై నుంచి వెళ్తే మనకు అంటే కావలి దాటిన తర్వాత నుంచి వెళ్ళినట్లయితే మనకు సింగరాయకొండ, ఉల్వపాడు, అలాగే చీరాల, బాపట్ల, వేటపాలెం, ఒంగోలు ఈ ప్రాంతాల దగ్గరికి వెళ్తుంటే క్రమంగా తగ్గుతూ వస్తూ ఉంటుంది ఈ యొక్క వాయుగుండం యొక్క ప్రభావం అనేది. పూర్తిగా స్పష్టంగా ఈ వాయుగుండ ప్రభావం అనేది నెల్లూరు జిల్లాలోని దక్షిణ భాగాలు మనకు నాయుడుపేట, గూడూరు, వాకాడు, వెంకటగిరి, సైదాపురం, ఓ ఓజిలి ఇలాంటి ప్రాంతాలు, సైదాపురం, గూడూరు ఇక్కడ దాకే మనకు దీని యొక్క ప్రభావం అనేది స్పష్టంగా ఎక్కువగా ఉంటుంది. మిగతా ప్రాంతాల్లో తక్కువగా ఉంటుంది. అంటే రాయలసీమ జిల్లాలోని మనకు వచ్చేసి శ్రీకాళహస్తి, తిరుపతి, చిత్తూరు, కుప్పం, నగరి ఈ ప్రాంతాల దగ్గర మనకు దీని యొక్క వాయుగుండం యొక్క ప్రభావం ఎక్కువగా మనకు తిరుపతి, చిత్తూరులో కుండపోతగా భారీగా వర్షాలు అనేవి ఉంటాయి. అన్నమయ్య జిల్లాలోని మనకు రాజంపేట, అలాగే రైల్వే కోడూరు ఈ ప్రాంతాల దగ్గర మనకు భారీగా వర్షాలు ఉంటాయి. అలాగే మనకు కొంత వచ్చేసి రాయచోటి ఈ ప్రాంతాల దగ్గర కూడా వర్షాలు అనేవి పెరుగుతాయి. ఒకసారి మనకు వెదరికల్ మోడల్లో మనకు ప్రస్తుత వాతావరణ పరిస్థితి అంటే వాయుగుండం యొక్క ట్రాక్ ఎలా ఉందనేది చూద్దాం. ఇక్కడ మనకు చూసినట్లయితే నవంబర్ ముప్పై తేదీకి వాయుగుండం యొక్క ట్రాక్ అనేది చూస్తే రెండు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో మనకు బంగాళాఖాతంలో చెన్నైకి కేంద్రీకృతమై ఉందని వాయుగుండం ఇక్కడ మనకు కనిపిస్తుంది. అలాగే రెడ్ కలర్ లైన్ అనేది ఒకటి తీసుకొచ్చి మనకు ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ భాగాలు, ముఖ్యంగా నెల్లూరు జిల్లాలోని మనకు కాస్త మధ్య భాగం దగ్గర నుంచి అలాగే మనకు నాయుడుపేట, సిరేడికోట దగ్గర నుంచి తమిళనాడులోకి స్ట్రాంగ్గా ఈ యొక్క రెడ్ కలర్ లైన్ అనేది తీసుకెళ్ళాను. అంటే మనకు వాయుగుండం యొక్క ప్రభావం పూర్తిగా మనకు మధ్య నెల్లూరు జిల్లా భాగాలపై నుంచి మనకు దక్షిణ భాగాల నుంచి తమిళనాడుపై ఉందని ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుందండి. అంటే రానున్నటువంటి మరొక ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల్లో అంటే ఇవాళ సాయంకాలం నుంచి రేపు తెల్లవారుజామున కల్లా ఇది వాయుగుండం వచ్చేసి చెన్నై చెయ్యూరు మధ్యలో మనకు అంటే మహాబలిపురము ఈ ప్రాంతాల దగ్గర మనకు తీరాన్ని దాటుతుంది వాయుగుండం అనేది. ఈ వాయుగుండం తీరం దాటే సమయంలో మనకు గంటకు తమిళనాడులో మనకు యాభై నుండి అరవై కిలోమీటర్ల స్పీడ్తో గాలులు అనేవి ఉంటాయి. మనకు నెల్లూరు జిల్లాలో వచ్చేసి నలభై నుండి యాభై కిలోమీటర్ల స్పీడ్తో గాలులు అనేవి ఉంటాయి. ఒకసారి మనకు వాయుగుండం అనేది ఈ ప్రాంతాల్లో కేంద్రీకృతం అంటే శాటిలైట్ ఇమేజ్ అనేది ఉపగ్రహ చిత్రంలో చూద్దాం ఎలా ఉందని. ఇక్కడ మనకు శాటిలైట్ ఇమేజ్లో చూసినట్లయితే హెవీ క్లౌడ్స్, భారీగా మేఘాలు అనేవి బంగాళాఖాతంలో మనకు దక్షిణ భాగం దగ్గర కేంద్రీకృతం అంటే తమిళనాడుకి అత్యంత సమీపంగా భారీగా మేఘాలు, అలాగే కాస్త మనకు నెల్లూరు జిల్లాపై నుంచి భారీగా మేఘాలు అనేవి, అలాగే మనకు చిత్తూరు జిల్లాపై భారీగా మేఘాలు అనేవి, తిరుపతిపై కూడా భారీగా మేఘాలు అనేవి ఉన్నాయి. మొత్తం మీద మనకు దక్షిణ కోస్తా భాగాలంతటా మనకు భారీగా క్లౌడ్స్ అనేవి ఉన్నాయి. తమిళనాడు మొత్తం మనకు భారీగా మేఘాలు ఉన్నాయి. ఇక్కడ మనకు ఈ శాటిలైట్ ఇమేజ్లో ఒక బ్లాక్ కలర్ మార్క్ అనేది చేసి పెట్టాను. I point అనేది అంటే వాయుగుండం యొక్క లాస్ట్ చివరి దశ యొక్క పాయింట్ అనేది ఇక్కడ ఉంది. ఈ పాయింట్ అనేది మనకు మరొక ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల్లో తమిళనాడులోని మధ్య భాగాలు అంటే చెయ్యూరు అలాగే చెన్నైకి మధ్య ప్రాంతంలో మనకు తీరాన్ని దాటుతుందని చెప్పి చెప్తున్నాను. ఈ I point అనేది ఎప్పుడైతే మనకు ఈ యొక్క ల్యాండ్ ఫాల్ అనేది చేస్తుందో భారీ నుంచి అతి భారీగా వర్షాలు అనేవి చెన్నై, నెల్లూరు జిల్లాలోని దక్షిణ భాగాల దగ్గర కుండపోతగా వర్షాలు అనేవి ఉంటాయి. ముఖ్యంగా మనకు చెన్నైలోని మనకు కడలూరు, అలాగే మనకు మహాబలిపురము, తిరువనంతపురము, పాండిచ్చేరి, పుదుచ్చేరి ఈ ప్రాంతాలంతటా మనకు భారీగా వర్షపాతం అనేది నమోదవబోతుంది. ఒకసారి మనకు ఈ శాటిలైట్ ఇమేజ్ చూసినట్టుగానే క్లౌడ్ బేస్ అనేది నవంబర్ ముప్పై తేదీకి భారీ మేఘాల ప్రాంతం ఎలా ఉంది, క్లౌడ్స్ అనేవి ఎలా మనకు ఎంటర్ అవుతున్నాయి తమిళనాడు అలాగే దక్షిణ కోస్తా భాగాల్లోనే చూద్దాం. ఇక్కడ ఈ ఇమేజ్లో మీరు గమనించి కనుక చూసుకున్నట్లయితే గతంలో కూడా నేను రెండు నిన్నటి కాకుండా మొన్న వీడియోలో చూపించాను. క్లౌడ్ యొక్క సర్క్యులేషన్ అనేది మనకు ఆంధ్రప్రదేశ్లోని మనకు పై నుంచి దక్షిణ భాగాల్లోకి ఇలా సర్క్యులేట్ అవుతూ మనకు తమిళనాడులోకి ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది ఎక్కువగా అని చెప్పి చూపించాను. ఇక్కడ చూస్తే రెడ్ కలర్ మార్క్ తోటి మనకు తమిళనాడులోకి మనకు హిట్ చేస్తూ మేఘాలు అనేవి ఉన్నాయి. అలాగే కాస్త పైకి చూసినట్లయితే నెల్లూరు జిల్లాలోని దక్షిణ భాగాలు కూడా మనకు క్లౌడ్స్ భారీగా మేఘాలు అనేవి ఈరోజు హిట్ చేస్తూ మనకు ఈ ఇమేజ్లో కనిపిస్తూ ఉన్నాయి. అంటే మొత్తం క్లౌడ్స్ యొక్క సర్క్యులేషన్ అనేది వచ్చి వచ్చి మనకు తమిళనాడులోని మొత్తం జిల్లాలపై ఉండి తమిళనాడు కోస్తా భాగాలపై ఎక్కువగా ఉంది. ఇక మనకు దక్షిణాంధ్రపై భారీ మేఘాలు ఎలా ఉన్నాయి అనేది ఇంకో ఇమేజ్లో మనం చూసి తెలుసుకుందాం. ఇక్కడ ఈ ఇమేజ్లో మీరు గమనించి చూస్తే దక్షిణాంధ్రపై భారీ మేఘాలు అనేది ఇక్కడ బ్లాక్ కలర్ లైన్ తోటి సర్క్యులేట్ చేసి నేను తమిళనాడు మీద మొత్తం మనకు రెడ్ కలర్గా మేఘాలు ఉన్నాయి. తమిళనాడుకి పైన ఉన్నటువంటి ప్రాంతాలైనటువంటి నెల్లూరు, అలాగే దక్షిణాంధ్రలోని తిరుపతి, శ్రీకాళహస్తి, అలాగే మనకు వెంకటగిరి ఈ ప్రాంతాల్లోకి భారీగా మేఘాలు ఉన్నాయి. చిత్తూరులో కూడా భారీగా మేఘాలు ఉన్నాయి. అలాగే నగరిలో కూడా మనకు భారీగా మేఘాలు అనేవి విస్తరించి ఉన్నాయి. అంటే మనకు వర్షాలు అనేవి నిన్నటి నుంచి ఈ నవంబర్ ఇరవై తొమ్మిది నుంచి మనకు దక్షిణ కోస్తా భాగాలు, దక్షిణ రాయలసీమ భాగాల్లో ఒక మోస్తరు నుంచి అక్కడక్కడ భారీగా వర్షాలు అనేవి పడుతూ, అంటే కొంతసేపు ఆగుతూ పడుతూ అలాంటి వర్షాలు అనేవి ఉండి ఈ రోజు నుంచి మనకు మరింత భారీగా వర్షాలు అనేవి, అంటే వాయుగుండం అనేది తమిళనాడుకి దగ్గరకు వచ్చే కొద్దీ వర్షాల తీవ్రత కూడా పెరుగుతూ వస్తూ ఉంటుంది. మనకు భారీగా వర్షాలు అనేవి నమోదవుతూ వస్తూ ఉంటాయి. నిన్నటితో నిన్న మనకు వర్షపాతం ఎలా నమోదైందని చెప్పుకున్నాము. అలాగే ఈ రోజు దానికి మించినటువంటి వర్షపాతం అనేది ఉంటుంది. ఒకసారి మనకు గాలుల వేగం అనేది ఎంత ఉంది అంటే మనకు తమిళనాడులో కానివ్వండి, దక్షిణాంధ్రలో కానీ చూస్తే తమిళనాడులో మనకు గాలుల వేగం వచ్చేసి గంటకి యాభై నుండి డెబ్బై కిలోమీటర్ల స్పీడ్ అనేది ఉంది. కొన్ని చోట్ల అయితే వచ్చేసి మనకు యాభై నుండి అరవై కిలోమీటర్ స్పీడ్ అనేది. మరి దక్షిణాంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లాలో గాలుల వేగం ఎంత ఉంటుందని చూసుకుంటే నలభై నుండి యాభై కిలోమీటర్ల స్పీడ్ ఫర్ అవర్ అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. ప్రతి గంటకు మనకు నలభై నుండి యాభై కిలోమీటర్ల స్పీడ్తో గాలులు ఉంటాయి. ఎక్కువగా తమిళనాడుకి దగ్గరగా ఉన్న ప్రాంతాల దగ్గర గాలుల వేగం ఎక్కువగా ఉంటుంది. మిగతా ప్రాంతాల్లో కాస్త తక్కువగానే గాలుల వేగం అనేది ఉంటుందని ఇక్కడ మనకు ఈ ఇమేజ్లో కనిపిస్తుంది. మనకు ఇక రానున్నటువంటి ఇక ట్వంటీ ఫోర్ అవర్స్లో రెయిన్ అకామినేషన్ అనేది ఎలా ఉంటుంది, వర్షపాతం ఎక్కడ ఎక్కువగా నమోదవుతుంది, తక్కువగా నమోదవుతుంది అనేది ఈ ఇమేజ్లో మనం చూసి తెలుసుకుందాం. ఇక్కడ మనకు రెయిన్ అకామినేషన్ ఇమేజ్ అనేది చూసినట్లయితే కుంభవృష్టి వర్షాలు అంటే అతి భారీ వర్షాలు అనేవి మనకు చెన్నైలోని మనకు చెన్నైలో ఉత్తర భాగం దగ్గర నుంచి మనకు తిరువనంతపురం, పాండిచ్చేరి దాకా అతి భారీగా కుండపోతగా వర్షాలు అనేవి ఉన్నాయి. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి మనం పరిశీలించి కనుక చూసుకున్నట్లయితే తిరుపతి, శ్రీకాళహస్తి, వెంకటగిరి, సూళ్లూరుపేట, నాయుడుపేట, గూడూరు, అలాగే మనకు కొంత పైన చూస్తే నాయుడుపేట, గూడూరు దాకా, అలాగే నెల్లూరుకి కొంత దగ్గరగా ఉన్న ప్రాంతం చూసుకుంటే మనకు వెంకటాచలం దాకా అతి భారీగా వర్షాలు అనేవి ఉన్నాయి. అలాగే నెల్లూరు జిల్లాలోని మనకు రాపూరు, చిట్వేలు, ఆత్మకూరు ఈ ప్రాంతాల దగ్గర అంటే మనకు ఆదూరుపల్లి, కలువాయి ఈ ప్రాంతాల దగ్గర కుండపోతగా వర్షాలు అనేవి రానున్నటువంటి మరొక ఇరవై నాలుగు గంటల్లో నమోదయ్యేటువంటి అవకాశాలు ఉంది. అంటే కుంభవృష్టిగా మనకు వర్షపాతం నమోదయ్యేందుకు ఈ ప్రాంతాల్లో పుష్కలంగా అవకాశాలు అనేవి ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. కాస్త నెల్లూరు నగరం దగ్గర చూస్తే మనకు భారీగా వర్షాలు అనేవి ఉన్నట్టుగా ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఈ బ్లాక్ కలర్ లైన్తో మార్క్ చేసిన ప్రాంతం అంట అతివృష్టి, కుంభవృష్టి వర్షాలు పడేటువంటి ప్రాంతాలు మనకు శ్రీకాళహస్తి, తిరుపతి, అలాగే నగరి, చిత్తూరులోని కొన్ని భాగాలు అంటే మనకు దక్షిణ తమిళనా తమిళనాడుకి ఉత్తర భాగాలకి ఆనుకుని సరిహద్దుకి ఉన్నటువంటి ప్రాంతాల్లో కుంభవృష్టిగా వర్షాలు అనేవి ఉంటాయి. నెల్లూరు నగరంలో భారీగా వర్షాలు ఉంటాయి. కాస్త నెల్లూరు నగరానికి పైకి వెళ్తే బిట్రగుంట కావలి దగ్గరికి వెళ్తే ఒక మోస్తరు నుంచి తేలికపాటిగా అక్కడక్కడ భారీగా వర్షాలు అనేవి ఉంటాయి. కాస్త పైకి వెళ్ళినట్లయితే మనకు ఒంగోలు, చీరాల, బాపట్ల ఈ ప్రాంతాల దగ్గరికి వెళ్తే లైట్గా అంటే నిన్న మనకు నెల్లూరు జిల్లాలో ఏ తరహాగా అయితే వర్షాలు అనేవి ఆన్ ఆఫ్గా కొంచెం తగ్గుతూ పడుతూ ఆగుతూ పడుతూ ఉన్నాయో ఐదు పది నిమిషాల పాటు అలాంటి వర్షాలు అనేవి అక్కడ ఉంటాయి. మిగతా జట్ల వెళ్తే మనకు గుంటూరు, చీరాల, బాపట్ల, అలా కాకినాడ, పిఠాపురం ఈ ప్రాంతాలకి వెళ్తే కొంత తక్కువగానే వర్షాలు అనేవి కొంత తక్కువగానే వర్షాలు అనేవి మనకు కాకినాడ, ఏలూరు ఈ ప్రాంతాల్లో, పిఠాపురం ఇక్కడ దగ్గర వెళ్తే మనకు కొంత తక్కువ వర్షాలు, ఒక మోస్తరు నుంచి వర్షాలు అనేవి ఉండే. ఇక్కడ మనకు రాయలసీమ జిల్లాల్లోని మనకు కర్నూలు, నంద్యాల, అలాగే మనకు ఈ అనంతపురం, హిందూపురం ఈ ప్రాంతాల్లో వెళ్తే కొంత తేలికపాటి జల్లులతో కూడిన వర్షాలు అనేవి అక్కడక్కడ పడుతూ ఉన్నాయి. మొత్తం అది మనకు కడప జిల్లాలోని మనకు కొన్ని భాగాలు అంటే మనకు నెల్లూరు జిల్లా అలాగే చిత్తూరు, తిరుపతి సరిహద్దుల్ని పంచుకుంటున్నటువంటి ప్రాంతాల దగ్గర మనకు కడప జిల్లాలో అక్కడక్కడ వర్షాలు అనేవి కొంత పడుతూ ఆగుతూ లైట్గా తేలిపాటిగా ఉన్నాయి. మిగతా ప్రాంతం తక్కువగా ఉన్నాయి. అంటే మనకు పిడుగురాళ్ళ ఈ ప్రాంతాలు, విజయవాడ, అలాగే మనకు అల్లూరి సీతారామ జిల్లా ఇక్కడ అంతా కూడా మనకు అంతగా వర్షాలు అనేవి లేవు. తేలికపాటి తుంపర్లు, జల్లులు అనేవి ఒకటి రెండు చోట్ల పడుతూ ఉన్నాయి. ఆకాశం మొత్తం మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద మేఘావృతం ఉంది. తెలంగాణలో మనకు ఉత్తర తూర్పు భాగాల దగ్గర ఆకాశం మేఘం ఉంది. అంటే మనకు ఆంధ్రప్రదేశ్ సరిహద్దు పంచుకుంటున్న ప్రాంతాల దగ్గర మనకు ఆకాశం ఉంది. మొత్తం మీద మనకు అతివృష్టి భారీ వర్షాలు అనేవి మనకు దక్షిణ కోస్తాలోని నెల్లూరు జిల్లాలోని దక్షిణ భాగాలు, మనకు చిత్తూరు జిల్లా, తిరుపతిలోని దక్షిణ భాగాల్లో ఉన్నాయి. గత వీడియోలో కూడా నేను డీటెయిల్గా చెప్తూనే వచ్చాను. శ్రీకాళహస్తి, తిరుపతి దగ్గర మనకు భారీ నుంచి అతి భారీ వర్షాలు, కుంభవృష్టి వర్షాలు ఉంటాయని. అదేవిధంగా ఈరోజు రానున్న మరొక నలభై ఎనిమిది గంటలు అంటే ఈరోజు నవంబర్ ముప్పై తేదీ నుంచి డిసెంబర్ ఒకటో తేదీ దాకా మనకు భారీ అతి భారీ వర్షం అనేది ఇక్కడ మనకు నమోదవుతుంది. ఇక్కడ ప్రాంతాల్లోని ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి. లోతట్టు ప్రాంతాల్లోని ప్రజలు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. భారీగా వరదలు పడి వచ్చేటువంటి అవకాశం అనేది లోతట్టు ప్రాంతాల్లో పడే వర్షాలకి మనకు రిజర్వ్ వాగులు, వంకలు పక్కన మనకు లోతట్టు ప్రాంతాలన్నీ మునిగేటువంటి అవకాశం అనేది కనిపిస్తుంది ఇక్కడ మనకు పడేటువంటి వర్షాలతో. ఇదండి ఓవరాల్గా వాయుగుండానికి సంబంధించినటువంటి ట్రాక్కి సంబంధించిన వెదర్ అప్డేట్. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి. అలాగే Nellore weather man YouTube channel subscribe చేసుకోండి. Thanks for watching me Nellore weather man.